ఇంకా ప్రార్థన చేయండి. మనం ఇంకా ఎక్కువ ఆత్మల్ని రక్షించాలి. మన తరంలో మనకి మంచి కృపలు దేవుడు అనుగ్రహించాడు, ఆ అవకాశాలు ఇచ్చాడు దేవుడు, అందిపుచ్చుకోవాలి. మీరు కష్టపడాలి, నేను కష్టపడాలి. ఆత్మల సంపాదన కొరకు, నశించిపోతున్న జీవితాల కొరకు మీరు నడుం కట్టాలి, నేను కూడా నడుం కట్టాలి. ఈరోజు మనం బయటపడ్డాం. ఆ పాపంలోంచి, ఆ లోకంలో నుంచి, ఆ దరిద్రంలో నుంచి, ఆ నరకంలో నుంచి, ఆ శాపంలోంచి మనం బయటపడ్డాం. ఇంకా అందులోనే పడి కొట్టుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ విషయంలో కనీసం మన గుండెల్లో భారం ఉండాలి. అయ్యో, నేను బయటపడ్డాను, ప్రభువు దయ వల్ల నేను మనశ్శాంతిగా ఉన్నాను, నా ప్రభువుని ఎరగని స్థితిలో అనేకులు నశించిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వ్యసనాలకు బానిసలైపోతున్నారు, కుటుంబాల్ని కూల్చుకుంటున్నారు, పాపానికి బందీలైపోతున్నారు, బతుకులో సుఖం లేకుండా చస్తున్నారు, చచ్చి నరకానికి పోతున్నారు. నేను ప్రజల్ని కాపాడాలి. కనీసం కొందరినైనా నన్ను ప్రభు పిలిచేలోపు కొన్ని జీవితాలనైనా నేను వెలిగించాలి, కొన్ని బ్రతుకులనైనా నేను బాగు చేయాలి. నా ఊపిరి పోయిన నాడు నన్ను టెంట్ కింద సమాధి పెట్టెలో బాక్సులో ఉంచితే నా దగ్గరకు వచ్చి నా ద్వారా సువార్త విని నా ద్వారా రక్షణలోనికి వచ్చిన నాలుగు ఆత్మలు నా పక్కన నిలిచి రెండు కన్నీటి చుక్కలు వదిలే స్థితిలో నేను బతకాలి. హల్లెలూయా. ఎలాంటి స్థితిలో? ఇదిగో ఈయన నాకు ప్రభువుని పరిచయం చేశాడు, నేను నా కుటుంబం నరకం నుంచి కాపాడబట్టానికి నా ప్రభు ఇదిగో ఈయనను వాడుకున్నాడు, నా ఆత్మరక్షణ కోసం ఎంతో ప్రయాసపడ్డాడు, ఎంతో శ్రమ పడ్డాడు. ఒకసారి ఒక దైవజనుడి స్టోరీ నేను విన్నాను. ఎంతోమందిని రక్షణలో నడిపించిన దైవ సేవకుడు ఆయన. ఆయనకి మరణకరమైన బలహీనత వచ్చినప్పుడు తుది శ్వాస విడిచే స్థితిలో ఉన్నాడు, చివరి ఘట్టంలో ఉన్నాడు. ఆయన కన్ఫామ్ అయిపోయింది, నేను చచ్చిపోతాను, ప్రభు దగ్గరికి వెళ్ళిపోతానని. ఆ స్థితిలో తాను ఉన్నప్పుడు తన దగ్గర ఉండే పరిచారకుల్ని పిలిచి, ప్రభు నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళిపోతాను, నన్ను సమాధి చేస్తారు కదా అంటే, అలా అనకండి అయ్యా, మీ నోట అలాంటి మాటలు రాకూడదు, అలా అనొద్దు అంటే, నేనేం కావాలని అంటల్లా, దేవుడు నాకు బయలుపరిచాడు, నేను అంటున్నా, నన్ను ప్రభు పిలుస్తున్నాడు, నేను వెళ్తా, నేను వెళ్ళిపోయిన తర్వాత నన్ను సమాధి చేస్తారు కదా అంటే, అందరికీ చేసినట్టు మరి చేయాలి కదా అయ్యా అని. తప్పులేదు, చేస్తారు కదా. సమాధి మీద నా పేరు, మ్యాటరు, పుట్టినరోజు, పోయిన రోజు, అలాగే ఒక వాక్యం, ఇవన్నీ పెడతారు కదా, అంతే కదా అందరికి పెట్టినట్టే మీకు కూడా పెడతా ఉన్నారు.
నా సమాధి మీద ఆ పలక ఉంచొద్దు అన్నాడట. మరి ఏ పలక ఉంచాలి, ఏం రాయాలి అంటే, నేను ఒక మ్యాటర్ చెప్తా, అది రాయండి. నా జీవితకాలంలో చాలా ప్రార్థనలకు నేను జవాబు పొందా. చాలా ప్రార్థనలకు నేను జవాబు పొందా. ఒక్క ప్రార్థనకు మాత్రం నాకు జవాబు రాలా. ఒక వ్యక్తి కోసం కొన్ని సంవత్సరాలుగా నేను ప్రార్థన చేస్తున్నా, ఒక పర్సన్ కోసం. కానీ ఇంతవరకు ఆ వ్యక్తి మారు మనసు పొందలా. అతను రక్షణ లేకుండానే ఉన్నాడు, మారు మనసు లేకుండానే ఉన్నాడు. అతని కోసం నేను కొన్ని సంవత్సరాలుగా ప్రార్థించాను, కానీ అతని విషయంలో నాకు జవాబు రాలా. కానీ నేను వదిలిపెట్టను. చివరిసారిగా ఈ ఒక్క రాయి నేను వేయాలి. ఏంటంటే, ఆ వ్యక్తి పేరు చెప్పాడు. తను ఎవరి కోసం ప్రార్థన చేశాడో ఆ వ్యక్తి పేరు చెప్పాడు. ఆ వ్యక్తి పేరు నా సమాధి పలక మీద మెయిన్లో రాయండి. ఈ పేరు కలిగిన వ్యక్తి కోసం ఈ సమాధిలో ఉన్న వ్యక్తి, ఈ పేరు కలిగిన వ్యక్తి కోసం ఈ సమాధిలో ఉన్న వ్యక్తి అనేక సంవత్సరాలు ప్రార్థించాడు. తన చివరి ఘట్టంలో కూడా అతని గురించే, అతని ఆత్మ గురించే బాధపడి వేదన చెంది ఇతని విషయంలో దుఃఖపడుతూ ఇతని ఆత్మ రక్షణను ఆశిస్తూ కన్ను మూశాడు అని రాయండి. అంతే రాశాడు. అతను చనిపోయిన అతనికి సమీపస్థుడు ఆ పేరు కలిగిన వ్యక్తి. తానున్న ప్రదేశం నుంచి నా సమాధి కార్యక్రమానికి వెంటనే రాలేడు. కానీ ఒకటి నిజం, ఖచ్చితంగా వస్తాడు. కార్యక్రమం అయిపోయినాకైనా వస్తాడు. వచ్చినప్పుడు అది చూడాలి అతను. ఇక నాకు వేరే చింతలేం లేవు, ఆ ఒక్క ఆత్మ మిస్ అయింది. ఆ ఒక్క ఆత్మ కూడా రక్షించబడితే చాలా బాగుండేది, కానీ అది జరగల. ఈ ఒక్క ప్రయత్నం చూసారా ఎంత మొండోడో చూసారా? సస్తా సస్తా కూడా ఒక రాయి వేస్తున్నాడు. సస్తా సస్తా కూడా ఒక ఆత్మ రక్షణ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అంటే నశించిపోతున్న ఆత్మల విషయంలో తనకున్న భారం, చివరి ప్రయత్నంలో కూడా తుది శ్వాస విడిచేటప్పుడు కూడా ఈ ప్రయత్నం ద్వారా ఒక ఆత్మను రక్షిద్దామనే ఆలోచన. నిజంగానే ఆ సమాధి కార్యక్రమం అయిపోయింది. నిజంగానే కన్ను మూసాడు, సమాధి కార్యక్రమం అయిపోయింది. కొద్ది దినాల తర్వాత ఈయన మరణ వార్త తెలుసుకొని ఆ సమీపస్తుడు, ఆయనకు సమీపస్తుడు వచ్చాడు. ఫలానా ప్రదేశంలో సమాధికి చేశాం బాబు అన్నారు.
నాకు చూపించండి, నేను చూస్తాను అన్నాడు. అక్కడికి వెళ్ళాడు. అతని పేరు వాళ్ళకి తెలియదు. ఎవరికి తెలియదు? ఆయన ఎవరినొచ్చి అడిగాడో, ఫలానా ఆయన కన్ను చనిపోయాడు కదా, ఆయన ఎక్కడ సమాధి చేశారని ఎవరిని అడిగాడో ఆ వ్యక్తులకి ఇతను తెలియదు. చనిపోయిన దైవజనుడికి తెలుసు. ఫలానా ప్రదేశంలో కొంచెం చూపిస్తారా? వచ్చారు, చూపించడానికి వచ్చారు. చూపించడానికి వచ్చి ఆ దైవజనుడి సమాధి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఆ సమాధి దగ్గర ఆయన నిలబడి సమాధి పలకెళ్ళి చూసి నిర్ఘాంతపోయాడు. ఎందుకంటే ఆ సమాధి పలక మీద నిద్రించిన దైవజనుడి పేరు లేదు, సజీవంగా ఉన్న తన పేరుంది, తన పేరుంది. చూసి ఆ కింద మ్యాటర్ కూడా చదివి ఏడవటం మొదలుపెట్టాడు. ఏం లేదు, మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇతని ఆత్మ విషయంలో అతనికి ఉన్న భారం, కన్ను మూసేటప్పుడు కుటుంబీకుల్ని వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పటం, నువ్వు జాగ్రత్త నువ్వు జాగ్రత్త అని అప్పగింతలు ఒప్పగింతలు ఏదో ఉంటాయి. అసలు ఏవి పట్టించుకోకుండా, వాళ్ళని గురించిన చింతే లేకుండా నా గురించి ఆలోచిస్తూ నా గురించి మీకు చెప్పి నా విషయంలో ఇంత వేదన పడి నా పేరునెత్తి ఇంత దుఃఖంతో కన్ను మూసాడా? అయ్యో నేనెంత మూర్ఖుణ్ణి, నేనెంత మూర్ఖుణ్ణి, ఎంత తప్పు చేశాను. ఆయన ఉన్నప్పుడే నేను రక్షణలోకి వచ్చినట్లయితే హ్యాపీగా సంతోషంగా వెళ్ళిపోయేవాడు, ఇప్పుడు ఆయన వేదనతో దిగిపోయేటట్టు చేశాను నేను అని నా విషయంలో ఆయనకున్న ప్రేమ ఎంత నిజమైనది అని పశ్చాత్తాపడి ఆ రోజే ఆయన మారు మనసు పొందాడు. ప్రేమ, హల్లెలూయా. ఆ రోజే ఆయన మారు మనసు పొందాడు. తర్వాత రక్షణలోకి వచ్చాడు. తర్వాత ఆయన విడిచిన పరిచర్య ఈయన చేయటం మొదలుపెట్టాడు. వాస్తవంగా ఇది ఒక యథార్థ సంఘటనే. కొన్ని చాలా ఆశ్చర్యంగా అనిపిస్తాయి, కానీ నిజమే. ఇది ఎందుకు నేను మీకు చెప్పానంటే, నేను రక్షించబడ్డాను, నా ఇంటి వారు రక్షించబడ్డారు, ఓకే, బాగున్నాం, దేవునికి స్తోత్రం అని దేవుణ్ణి సేవిస్తున్న వారలారా అంతటితో తృప్తి చెందకండి. నీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులలో యవనస్తులు కావచ్చు, స్త్రీలలో ఆలోచన రావాలా సాటి స్త్రీలు, పురుషులకు ఆలోచన రావాలా సాటి పురుషులు, చదువుకునే బిడ్డలకు ఆలోచన రావాలా నీతో కూడా చదువుకునే వాళ్ళు. నీ అశ్రద్ధ వలన, నీ అనాసక్తి వలన, నీ నిర్లక్ష్యం వలన వాళ్ళ బ్రతుకుల్లో శాపాన్ని మోస్తున్నారు. చచ్చి కూడా నరకానికి వెళ్ళే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని రక్షణలోకి నడిపించడానికి ప్రార్థించటం, మాత్రమే కాదు, వారిని రక్షించడానికి ప్రేమ చూపుటలోను క్రీస్తును ప్రకటించడంలోనూ నీవు దృష్టి నిలపాలి, భారముగా వ్యవహరించాలి. అసలు ఒక మాటలో చెప్పాలంటే ఇంతమంది ఉన్నాం, ఆ మనసు మనలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళని స్పెషల్గా దృష్టిస్తుంటాడు దేవుడు. నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకు ఎవరు భారం కలిగి ఆత్మల రక్షణ కొరకు పాటుపడుతూ ప్రయాసపడుతూ భారము కలిగి ఉంటారో వాళ్ళ విషయంలో ప్రత్యేకంగానే దేవుడు దృష్టి కలిగి ఉంటాడు. ఎందుకంటే నువ్వు ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతున్నావు, నీకు కావలసినవన్నీ కూడా దేవుడే సమకూరుస్తాడు. హల్లెలూయా. సాతాను ఏమంటాడు తెలుసా? వాళ్ళు రక్షించబడలేదు, వీళ్ళు రక్షించబడలేదు, ఆ మట్టబోతుంది, ఏనెట్టబోతున్నాడు, ఈ సోదంతా నీకెందుకు? నీ పరిస్థితులు ఎట్లున్నాయి? 3 మూసి 6 అతుకుతున్నావు నువ్వు. నీ ఏడు పేద నువ్వు ఏడు. వాళ్ళు అట్లా, వీళ్ళు ఎట్లా, వీళ్ళు అట్లా, వాళ్ళు అట్లా, వాళ్ళు వచ్చి నీకేమన్నా చేస్తారయ్యింది? నీ అప్పుల సంగతి ఏందో చూసుకో, నీ ఇల్లు నీ సంసారం సంగతి ఏందో చూసుకో. వాళ్ళని బాగు చేద్దాం, వీళ్ళని బాగు చేద్దాం, వాళ్ళని అట్ట చేద్దాం, వీళ్ళని ఇట్ట చేద్దాం, అయ్యో వాళ్ళు అట్ట అయిపోతున్నారు, వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఏడవటం కాదు. నీ ఇల్లు, నీ సంసారం, నీ కుటుంబం, నీ బాధ్యత చూసుకో. కొంతమంది వ్యక్తులు లేదా నీ మనస్సు శత్రువు ద్వారా ప్రేరేపించబడాల అంటుండొచ్చు. మరి నీ సమాధానం ఏంటి? నా ఇంటి బాధ్యతలు నెరవేరుస్తున్నా, కుటుంబ బాధ్యతలు నెరవేరుస్తున్నా, ఒక పక్క ఇది చూస్తానే, మరో పక్క నా దేవుని నీతిని రాజ్యాన్ని వెతుకుతున్నా, ఆ రాజ్యంలోకి అనేక మంది చేర్చబడాలని ఆరాటపడుతున్నా. నా ఆవేదనలో న్యాయం ఉంటే, నా ఆక్రందనలో న్యాయం ఉంటే, నా బాధలో నా భారంలో న్యాయం ఉంటే నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. నేను ఆయన పిల్లల విషయంలో ఆసక్తి కలిగి ఉన్నాను గనుక నా సమస్త విషయాల్లో దేవుడే జోక్యం చేసుకుంటాడు. ఆయనే జోక్యం చేసుకుంటాడు. నాకు వాటి గురించి చింత లేదు. అప్పులు ఉన్నాయని, ఇబ్బందులు ఉన్నాయని, కష్టాలు ఉన్నాయని, నిందలు వచ్చినాయని, అవమానాలు వచ్చినాయని, వాళ్ళు అన్నారని, వీళ్ళు అన్నారని, వాళ్ళు తిట్టారని, వీళ్ళు సనిగారని, వాళ్ళు మమ్మల్ని చిన్న చూపు చూశారని, ఈ దరిద్రమే అవసరం లేదు నాకు. అవన్నీ ఆయనే చూసుకుంటాడు. నన్ను అవమానపరిస్తే ఎవడైనా అవమానపరిచిన వాళ్ళ ఎదుట నన్ను నా తల ఎత్తి ఘనపరిచేవాడు నా దేవుడు.
ఆర్థిక సమస్యలతో నలుగుతుంటే తప్పకుండా నాకు సమృద్ధినివ్వగల సమర్థుడు నా దేవుడు. నేనైతే వాటికెళ్ళి చూడను. ఎన్నో ఉన్నాయి నాకు సమస్యలు ఉన్నాయి, కానీ వాటికెళ్ళి చూడను. అవి నాకు మేజర్ సమస్యలు కావు. నాకు ముఖ్యమైనది ఏంటంటే నిత్యము మండుతున్న అగ్ని గంధకాల్లోకి, అగ్ని గుండంలోకి వెళ్ళిపోయే పరిస్థితుల్లో ఉన్న ఆత్మలను కాపాడగలిగినంత వరకు బయటికి తీసుకురావటం, కాపాడటమే నాకు చాలా ముఖ్యమైన పని. ఇది నాకు మెయిన్. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని నేను వెతకాలి. ఇది వినండి, ఇది నాకు భారం, నా హృదయంలో దేవుడు పెట్టిన భారం స్టార్టింగ్ నుంచి. ఎప్పుడైతే యేసయ్యని తెలుసుకున్నానో, ఆయన ప్రేమను రుచి చూశానో, ఇక నాకు ముందు ఏమనిపించిందో తెలుసా? ముందు ఆయన ప్రేమను నేను ఆస్వాదిద్దామని కాదు. ఒక పక్క నేను ఆయన ప్రేమను ఆస్వాదిస్తూ, అరే ఈ ఆనందకరమైన జీవితాన్ని ఎరుగని స్థితిలో ఇన్నేళ్ళు నేను పాడు చేసుకున్నాను నా బ్రతుకుని. ఇదే స్థితిలో అనేకులు ఉన్నారు కదా నాలాగనే, వాళ్ళు కూడా యేసయ్య పరిచయం అయితే ఎంత బాగుండు అనే ఆలోచన కలిగింది. ఒక పక్కేమో బాధలు, బాధ్యతలు, అవసరాలు, పరిస్థితులు, మరో పక్కేమో యేసును అనేకులకు పరిచయం చేయాలన్న ఆరాటం. కానీ రెండోదే గెలిచింది. మొదటిది గెలవల, మొదటిది ఓడిపోయింది, రెండోది గెలిచింది. బాధలు, పరిస్థితులు, ఇబ్బందులు, ఆవేదనలు, అప్పులు, తిప్పలు, ఇవి గెలవలా నన్ను, అవి ఓడిపోయినాయి. ఆత్మల కొరకైన భారమే గెలిచింది. హల్లెలూయా, హల్లెలూయా. నా దైవజనుడు, ఆ పాట రాసిన దైవజనుడు పరిచయం అయ్యాడు. ఆయన పేరు నా పేరే తెలియని ప్రజలనే పాట గంట రాజారావు గారా, రాజారత్నం గారా, రాజారత్నం గారా, గంటానేనా అదే పేరు. ఆ పాట రాసింది ఎవరో నాకు తెలియదని చెప్పాను గతంలో. మొన్న పిల్లలు తీసుకొచ్చి చూపిస్తూ ఉన్నారు. ఆ దైవజనుడు, ఆ పాట రాసినటువంటి సేవకుడు ఇంకా సజీవంగా ఉన్నాడు, దేవుని కృపలో క్షేమంగా ఉన్నాడు. నేను రక్షణలోకి వచ్చినప్పటికే ఓల్డ్ పాట అది. నేను రక్షణలోకి వచ్చిన 2002లోనే అది ఓల్డ్ పాత పాట. ఓ ఎవరు రాశారో పాత భక్తులు అప్పటి కాలపోళ్ళు అనుకున్నాను నేను. కాదు, ఆయన ఇప్పటికీ దేవుని కృప వల్ల క్షేమంగా ఉన్నాడు, ఇంకా ఉండును గాక. ఏం పేరు ఆయన పేరు తెలిస్తే కొంచెం స్వరం పెద్దగా ఎత్తి ఆయన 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 దైవజనుడు గంట రాజారత్నం గారు. నేను చెప్పిన పేరు కరెక్టేనా? నేనేనా మీకంటే? ఆయన పెద్ద ఆయన. ఆ పాట రాసినటువంటి ఆయన దేవుని చిత్తం అయితే కలుస్తా, ఒకసారి ఆయన దగ్గరికి నేనే పోయి కలుస్తా. మొన్న ఆయన ఇంటర్వ్యూలో నా గురించి కూడా ఎత్తి మాట్లాడాడు ఆ మహానుభావుడు. ఆ పాట ఎన్నోసార్లు నన్ను ఆలోచింపజేసింది, నాలో ఉన్న భారానికి ఆజ్యం పోసింది. దేవుడే నాతో మాట్లాడుతున్నట్టు ఏమన్నా తెలుసా, చాలామందిని రక్షణలోకి నడిపించుకున్నాను, వచ్చిన వాళ్ళందరూ కనీసం కొందరైనా నా కొరకు బ్రతుకుతారేమో, ఇతరులకు నన్ను గురించి పరిచయం చేస్తారేమో అని ఎదురు చూశాను నా కుమారుడా, కానీ మోసపోయాను. చాలామంది నన్ను మోసం చేశారు. ఇప్పటికీ నా బిడ్డలు అనేకులు నశించిపోతున్నారు. కొంతమందికి నా పేరు కూడా తెలియదు. వాళ్ళని రక్షించాలి. హైదరాబాద్లో నేను ఉన్నప్పుడు తరచుగా మిషనరీలను నేను కలుసుకునేటట్టు దేవుడు చేశాడు. నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తులు, భక్తులు కొంతమందిని నేను కలుసుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అంతేకాదు, కొంతమంది భక్తులు ముందు తరాల్లో గతించినటువంటి భక్తుల జీవిత చరిత్రలు నాకు అందేటట్టు చేశాడు. ఆ భక్తుల స్టోరీస్ చదివినప్పుడు ఆత్మల కోసం ఎంత పరితపించారు వీళ్ళు. జిమ్ ఎలియట్ స్టోరీ కానీ, డేవిడ్ బ్రైనార్డ్ స్టోరీ కానీ, విలియం కేరీ స్టోరీ కానీ, డేవిడ్ లివింగ్స్టన్ స్టోరీ కానీ, అలాగే మన ఇక్కడి కాలపు ఇక్కడి భక్తులు, తెలుగు భక్తులు స్టోరీలు, ఇవన్నీ నా హృదయంలో ఆజ్యం పోసినాయి. ఆత్మల కొరకైన మంట ప్రారంభమైతే ఆ పాట, ఈ భక్తుల స్టోరీలు ఆజ్యం పోసి ఆ మంటను ఇంకా రగిలించినాయి. కానీ ఏం చేయాలా? పరిస్థితులేమో ఎటు కదలలేని పరిస్థితులు, బాధ్యతలు, అవసరాలు, అక్కరలు, ఈ చాలా ప్రాబ్లమ్స్. కానీ ప్రశాంతంగా ఉండలేకపోయా, తెగించా. ఏమన్నా కానీ, ఎన్ని అవమానాలైనా రాని దేవుని పని చేయాలి, ఆత్మల కోసం కష్టపడాలి. యేసు ప్రభులో నేను పొందుతున్న ఆనందం, అనుభూతి, మాధుర్యం, ప్రశాంతత, మనశ్శాంతి, నెమ్మది, ధైర్యం, రక్షణ చాలామంది జీవితాల్లో లేదు. ప్రయత్నం చేద్దాం, ప్రయాసపడదాం. కనీసం నేను చచ్చేలోపు ఒక 50 మందినన్నా రక్షించలేనంటావా? ఒక 50 జీవితాలన్నా వెలిగించలేనంటావా? అన్ని జీవితాలకు నేను ప్రభుని పరిచయం చేయగలిగితే అంతవరకైనా నా జన్మ నిష్ఫలం కాకుండా నా దేవుడు సంతోషపడతాడు కదా. అంతమంది జీవితాలైనా బాగు చేసిన వాడిని అవుతాను, అంతమంది జీవితాలకైనా మేలు చేసిన వాడిని అవుతాను కదా, మేలు చేసిన వాడిని అవుతాను కదా.
నేను సంపాదించుకొని, నేను తిని, నేను తాగి, నేను సంతోషించి, నేను సుఖించి, నేను పొందిన రక్షణను బట్టి నేను ఆనందించి, నేను పండగలు చేసుకుంటే దాన్ని బట్టి దేవుడు సంతోషించడు కదా. పాడైపోతున్న జీవితాలను బాగు చేసినప్పుడే కదా నా ప్రభు సంతోషపడేది. నశించిపోతున్న ఆత్మలను రక్షించినప్పుడే కదా నా ప్రభు సంతోషపడేది. అన్య జనులలో ఆయన నామాన్ని మహిమపరిచినప్పుడే కదా నా ప్రభు సంతోషపడేది. కాబట్టి ఆయన సంతోషమే కావాలి. ఆ పాట వినబడితే చాలిగా డైరెక్ట్గా ఇక నాతోనే పలకరించి మాట్లాడినట్టు ఉండే.
నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు, వెళతామని చెప్పి వెనుకకు తిరిగారు. నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు, వెళతామని చెప్పి వెనుకకు తిరిగారు. మీరైనా మీలో ఒకరైనా, మీరైనా మీలో ఒకరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా, వెళతారా నా ప్రేమను చెబుతారా. నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు
ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్
కొందరే ఉన్నారు. మొదటి చరణంలో చాలామంది నేను నమ్మాను, వాళ్ళు నాకు చెప్పారు వెళతామని, కానీ వెళ్ళలేదు, వెనక్కి తిరిగారు, మోసం చేశారు. మీరైనా మీలో ఒకరైనా. సాల్మన్ అన్న చర్చిలో చిన్న మంద, ఒక 80 మంది లోపు ఉంటారు. 80 మంది కూడా ఉండరు, ఒక 60 మంది లోపు ఉంటారు, లోపే. అందరిలో వాళ్ళలో నేను ఒకడిని. కూర్చొని మీరైనా మీలో ఒక్కరైనా అంటే నాతో మాట్లాడుతున్నట్టు ఉండేది. నువ్వేరా రే, నువ్వేరా, కొంచెం ఆలోచించరా, కదులురా, నువ్వు రారా.
రెండో చరణం,
వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. మీరైనా మీలో ఒకరైనా ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా?
మనం ప్రకటించకపోతే యేసయ్య సిలువ వ్యర్థమైంది కదా. ప్రజలకు సిలువ సువార్త అందకపోతే, సిలువను గూర్చిన వార్త అందకపోతే యేసు సిలువ త్యాగం వ్యర్థమైంది కదా. క్రీస్తు సిలువ నిష్ఫలము కాకుండున్నట్లు, వ్యర్థము కాకుండున్నట్లు నేను ప్రకటించాను అన్నాడు పౌలు మహాశయుడు. వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వాళ్ళను పంపండి అనే మాటలో ఎవరినో పంపేది ఏంది ప్రభువా? నాకేం మాయ రోగం, నాకేం కాలొంకరా, కన్నొంకరా, చెయ్యొంకరా, ఏం రోగం, బాగానే ఉన్నానయ్యా, ఎవరో కాదు నేనే వెళ్తా. బందిఖానాలో ఉన్నా ప్రభా, బంధకాల్లో ఉన్నా, నాకు విడుదల ఇవ్వు. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను వెళ్తా ప్రభా, నాకు ఉన్నంతలోనే నేను వెళ్తా, ఆత్మల కోసం కష్టపడతా ప్రభా. నిన్ను పరిచయం చేయకుండా ఉండలేను. నీ ప్రేమను రుచి చూసిన నేను ఆ ప్రేమను గురించి లోకంలో ఇతరులకు చెప్పకుండా ఉండటం నా వల్ల కాదు. నేను ఉండలేను. ఏమన్నా కానీ, ఎన్ని బాధలన్నా రాని, ఆఖరికి చావే ఎదురు రాని, నిన్ను గురించి చెప్పకుండా నేను ఉండలేను. నన్ను అనుగ్రహించు, నన్ను బలపరచు. ఓ గోడు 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 ఏడ్చుకుని దేవుని కొరకు పని చేయటానికి అడుగు ఒక్కడుగు ముందుకేశా. నా కోసం 100 అడుగులు యేసయ్య ముందుకేశాడు. తెగించి వేసిన అడుగు నిష్ఫలం కాలేదు, సఫలమైంది. ఎన్నో జీవితాలు ఒక్కొక్కరు వచ్చి వాళ్ళు పొందిన అనుభవాలు, వాళ్ళు విన్న మాటను బట్టి లేదా పాటను బట్టి, ఆ పుస్తకాన్ని బట్టి, లేకపోతే దేన్ని బట్టి అయినా సరే వారు కదిలించబడి మార్పు నొంది, ఇదిగో ఇట్లా ఉండేవాడిని అన్నా ఇప్పుడు ఇలా మారిపోయానని చెప్తుంటే లోపల ఎంత ఆనందమో. యేసయ్యకు కృతజ్ఞతలు, స్తోత్రాలు.
కొంతమంది ఇప్పుడు ఈ లైవ్ ద్వారా అనేక మంది ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉండి చూసి పని కట్టుకొని దూర దూరాల నుంచి వచ్చి మీరు లైవ్లో అందించినటువంటి సందేశాలలో, ఆ పాటలలో, ఆ మాటలలో, ఆ ఉపదేశంలో ఫలానా టైంలో నన్ను ఈ మాట పట్టుకుంది, ఫలానా టైంలో నన్ను ఈ పాట పట్టుకుంది అని వచ్చి చెప్పి, ఇదిగో ఇలాంటి స్థితిలో ఉన్న నేను ఇలాగ మారిపోయాను, ఇంత చచ్చిపోవాలనుకున్న స్థితిలోకి వెళ్ళి నేను ఇలా కాపాడబడ్డాను, ప్రభు వైపు తిరిగాను, ఇప్పుడు దేవుని కొరకు బ్రతుకుతున్నాను, కొంచెం లోతైన ఆత్మీయతలోకి నేను వెళ్ళాను అని ఒక్కొక్కళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటే నాకు మాట లేదు. హృదయంలో దేవుని గూర్చిన గానం, కృతజ్ఞతాస్తుతే. ఇంకా ఆశ, ఇంకా ఆశ, ఇంకా చేయాలి. అందుకే ఏ అవకాశాన్ని పోనీయకుండా చిన్న పనులకి పెద్ద పనులకి అన్నిటికీ పూనుకుంటున్నా. మాట మాట్లాడినా, పాట పాడినా, ఏ పలుకు పలికినా అందులో యేసు అందరికీ పరిచయం కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా. హల్లెలూయా. SHALEMRAJU అనేవాడి నోరు ఒకవేళ ఇట్లా మూయబడితే, ఈ లోకాన్ని వదిలి వాడు మౌనం అయితే, నేను లోకాన్ని వదిలి మౌనం అయినా నా స్వరం జనాన్ని పిలుస్తానే ఉండేటట్టు యేసయ్య చేశాడు. శిరం మీద ముళ్ళ సాక్షిగా, కాచిన కన్నీళ్ల సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, యేసు నిన్ను పిలచుచున్నాడు,
నీ కొరకే నిలిచియున్నాడు.
యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే
నిలిచియున్నాడు. యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు.
దేవునికి మహిమ. కొన్ని సంవత్సరాల తర్వాత, ఇప్పుడు శాశ్వత కాలం నేనే ఉండనుగా, ఒకవేళ రాకడదాకా నన్ను దేవుడు ఉంచినా, నేను మాట్లాడినంత వరకు మాట్లాడగలిగినా, మాట్లాడలేక మౌనం అయినా, నా స్వరంతో, నాకు దేవుడిచ్చిన స్వరంతో, ఆ వరంతో ఎక్కడో చోట ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక ప్లేస్లో, ఏదో ఒక విధంగా ఆ పాట రూపంలో నా గొంతు అనేక మందిని యేసు కొరకు పిలుస్తానే ఉంటుంది, పిలుస్తానే ఉంటుంది.
ఆలోచించమని చెబుతానే ఉంటది.
ఆలోచించరదేలా, మీరాలోచించరదేలా, ఆలోచించరదేలా, మీరాలోచించరదేలా, ఆది దేవుడు ఎవరనుచు అన్వేషించరదేలా, అసలు దేవుడు ఎవరనుచు అన్వేషించరదేలా, ఆలోచించరదేలా.